వినాయక చవితి ఈ సంవత్సరం ఆగస్టు 27 వస్తుంది. ఈరోజు వినాయకుని విగ్రహాలు తీసుకువస్తాయి. అయితే పూజలో ఏ వస్తువులు అవసరమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది పండుగ హడావిడిలో కొన్ని విషయాలు పూజ వస్తువులు మర్చిపోతారు. దీని సమయంలో పూజ చేసేటప్పుడు మనకు అంతరాయం కలగచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావలసినటువంటి పూజ సామాగ్రి ఏంటి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మట్టి వినాయకుడి విగ్రహం తీసుకొచ్చుకోవాలి. పూజలు అందుకునేటువంటి వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తాం. కాబట్టి పూజా సమయంలో పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్యావరణ అనుకూలమైనటువంటి వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహం తీసుకురావాలి. వినాయకుడి మట్టి విగ్రహం అయితే అదృష్టముతో పాటు సక్సెస్ అయితే వస్తుంది. మనం అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. గణేష విగ్రహం ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది కదా. కాబట్టి వినాయకుడిని ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. కాబట్టి అదే సమయంలో మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు రెండు సిద్ధం చేసుకోవాలి. ఒకటి దేవునికి, ఒకటి మనం కలసం ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకునేవాళ్ళు. అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేసుకోవడానికి రెండు పెద్ద దీపాలు, వాటిలో వేయడానికి నూనె, ఆవు నెయ్యి కానీ మామూలుగా నువ్వుల నూనె కానీ యూజ్ చేసుకోవచ్చండి. పూజా సమయంలో కలసం, కొబ్బరికాయ కూడా అనేది అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకునే వాళ్ళైతే ఏర్పాటు చేసుకోవచ్చు, ఆనవాయితీ ఉంటే. తర్వాత కలసం పెట్టుకునే వాళ్ళైతే కలసం పైన మామిడి ఆకులు ఉంచి కొబ్బరికాయలను పెట్టుకోవాలి. వినాయక చవితి ముందు రోజు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు పెట్టుకోవాలి. వినాయక చవితి నాడు వినాయకుని పూజలో పత్రికి ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జమ్మ ఇలా 21 రకాల ఆకులు వినాయక చవితి పూజలో యూజ్ చేస్తారండి. పత్రిని తప్పనిసరండి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనటువంటి దర్భను దేవునికి సమర్పించడం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్తారు. తమలపాకులు, వక్కలు, పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, తోరం, దీపారాధన, కుందులు, నెయ్యి, దీపారాధన వత్తులు, వినాయకుని ప్రతిమ, 21 రకాల ఆకులు, పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా కుడుములు అంటే ఆయనకు ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నైవేద్యంగా అది పెట్టాలి. వినాయక చవితి రోజున ముందుగా మనం ఇంటిని క్లీన్ చేసుకుని తలంటు స్నానం చేసుకోవాలండి. గుమ్మానికి మామిడాకులు కట్టాలి. వాకిలిని అలంకరించుకోవాలి. బియ్యం వేసి వినాయకుడి విగ్రహం దగ్గర ఉంచాలండి. పాలవెల్లి అందుబాటులో అయితే కంపల్సరీ ఉండాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుని యొక్క తల మీద వచ్చేలాగా తాళ్ళు కట్టి వేలాడదీయాలి. పాల వెలుగు పుష్పాలు, కాయలు, పళ్ళు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టమండి. గారెలు, పాయసం మొదలైనవి పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాల పాయసము, పులిహోర వీటిని స్వామికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా వినాయకుని ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపైన రాగి లేదా వెండి లేదా మట్టి పాత్ర పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తర్వాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధము మరియు కుంకుమలతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి.
వీలైతే యాలకుల మాల వేయడానికి ప్రయత్నించండి. అలానే పుస్తకానికి గంధం మరియు కుంకుమతో స్వస్తిక్ గుర్తులు రాయాలి. తర్వాత దాన్ని స్వామి దగ్గర పెట్టుకోవాలండి. అలా పిల్లల పుస్తకాలు చదవడంలో వీక్గా ఉన్నప్పటికీ కూడా బాగా ఎడ్యుకేషన్లో డెవలప్ అవుతారు. చవితి రోజున గణపతిని పూజించి వ్రతం కథ చదివిన తల మీద వేసుకోవాలని. ఇలా చేయడం వల్ల పొరపాటున చంద్రుడిని చూసిన ఆ రోజు ఎలాంటి నీలాపనిందలు దరిచేరవు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో అంటే 11 గంటల నుంచి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకి 100% ఫలితం లభిస్తుంది. 21 పత్రాలు అనేవి సమర్పించాలండి. ఇలా చేయటం వలన పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. వినాయక చవితి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదండి, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రం జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహం పొందడం సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడే వాళ్ళు వినాయక చవితి రోజున ఎరుపు రంగు మందారాలతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్మలు తీసుకుని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేషుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి పిల్లల చేత వినాయకునికి చవితి రోజున వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యా పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార రంగాల్లో బాగా కలిసి వస్తుందని చెప్పేసి చెప్పవచ్చండి. వినాయకుని నవరాత్రులు 9 రోజులు మనం ఈ విధంగా కనుక పూజ చేస్తే అన్ని రకాల శుభాలే అండి. ఈ సంవత్సరం మనకి ఆగస్టు 27న వచ్చింది. బుధవారంతో రావడం వలన అంటే వినాయకునికి చాలా ఇష్టం అండి. ఈరోజు విశిష్టత చాలా ఎక్కువ అండి. ఈరోజు బుధవారం వస్తే చాలా విశిష్టమైందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. తర్వాత విఘ్నేశ్వరుణ్ణి మనం 27వ తారీఖున ప్రతిష్టాపన చేసుకుంటాం. స్వామిని మనం ప్రకృతి స్వరూపంగా పూజిస్తాం కాబట్టి స్వామివారికి విశేషమైనటువంటి పత్రి పూజ అనేది చాలా విశేషమైంది. ఆ పత్రితో స్వామివారిని పూజించాలి విశేషంగా. ఇంకొక విషయం ఏంటంటే పత్రిని మనమే సేకరించుకుంటే చాలా ఉత్తమం అండి. కుదిరినంత వరకు కూడా మన దగ్గరలో ఉండే పత్రిని మనమే సేకరించుకుంటే చాలా మంచిది. అంతేకాదండి, కొనుక్కొని పెట్టేదానికంటే కూడా మనం సేకరించి చేసేవాడికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుందని చెప్పేసి మన భవిష్య పురాణాలు చెప్తున్నాయి. నారద సూత్రాలలో కూడా ఈ గణపతి విశేషం తెలియ చెప్పడం జరిగిందండి. గణపతి పురాణాల గురించి కూడా చెబుతూ ఉంటాయి. నారదుని లిఖిస్తూ రాస్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారు ప్రసాదాలకు వచ్చేటప్పటికి విశేషంగా ఉండ్రాలు చేయాలి. తర్వాత మీ శక్తి అనుసారం ఏదైనా సరే చేసుకోవచ్చు. ముఖ్యమైన ప్రసాదం అయితే స్వామివారికి మోదకాలు, ఉండ్రాళ్ళు, తర్వాత బెల్లం, హరిద ఇలా చాలా విశేషమైనవి. ఇంకా మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. మీ శక్తి అనుసారం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ పూజ చాలా విశేషమైంది కాబట్టి ముఖ్యంగా పిల్లల్లో కూడా శ్రద్ధగా చేసుకోవాలి. పూజలో తమ పుస్తకాలను స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మన విద్యా గణపతి కూడా ఆయనే కాబట్టి విద్య ఈయన ఇవ్వమని చెప్పేసి కోరుకోవాలి. ఎవరి శక్తి అనుసారం వారు 3 రోజులు ఉంచుకునే వాళ్ళు 3 రోజులు ఉంచుకుంటారు, 5 రోజులు ఉంచుకునే వాళ్ళు 5 రోజులు, లేకపోతే 9 రోజులు ఉంచుకునే వాళ్ళు 9 రోజులు ఉంచుకుంటారు. ఉంచుకోవచ్చండి, పూజ చేయొచ్చు. లేదా అలా కుదరని పక్షంలో మొదటి రోజున పెట్టుకుని సాయంత్రమే మనం ఉద్వాసన చెప్పేసుకోవచ్చు. చక్కగా చేసుకోండి. వీలైనంత వరకు వినాయకుడిని మనం ఇంటిలో ఒక నిద్ర చేసి మనకి చాలా మంచిదండి. ఒకవేళ మీరు ముందు రోజు వినాయకుడిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న తర్వాత రోజు పూజ చేసుకుని స్వామివారి ఒక నిద్ర చేసినట్లుగా మట్టి విగ్రహాన్ని తెచ్చుకొని పూజించుకోండి. తర్వాత మీరు బకెట్లో నీళ్ళలో మీకు అవకాశం ఉంటే నదుల్లో కానీ ఎక్కడైనా వాటర్లో కలిపేసి, లేదంటే స్వామివారికి బకెట్లో వాటర్ పోసి వీడుకోలు పంపించవచ్చు. ఈ విధంగా అనేక రకాల వ్రత కథ అనేది కంపల్సరీగా ఉంటుంది కదండి. కాబట్టి ఒక్కసారైనా సరే మనం ఈ వ్రత కథను అయితే చదువుకోవాలి. ఒకటవ రోజున మనం వరసిద్ధి వినాయకుడికి గణేశుడిని పూజిస్తాం కదా. పూజించిన మొదటి రోజు మాత్రం ఉండ్రాలు, కుడుములు, పాల తాలికలు ఖచ్చితంగా చేస్తారు. రెండో రోజు వినాయకునికి వికట వినాయకుడిగా గణేశుడిని కొలుస్తారు. నవరాత్రుల్లో రెండవ రోజు అటుకులను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు బెల్లం కలిపి నైవేద్యం సమర్పించాలి. మూడవ రోజు నాడు వినాయకుడికి పేలాలను నైవేద్యంగా సమర్పించాలి. లంబోదర వినాయకుడిగా ఈ రోజు గణేశుడు దర్శనమిస్తాడు. పేలాలు బెల్లం కలిపి నైవేద్యంగా కూడా తయారు చేయవచ్చు. నాలుగవ రోజు వినాయకుడు చెరుకు గడలను సమర్పించాలి. సాధారణంగా వినాయక చవితి రోజు పూజలో భాగంగా చెరుకు గడలు కూడా సమర్పిస్తారు. నాలుగవ రోజు కూడా చెరుకు గడలను ప్రత్యేకంగా వినాయకుడికి సమర్పిస్తారు. ఈ రోజు గజాసన వినాయకుడిగా గణేశుడిని దర్శనమిస్తాడు. ఐదవ రోజు మహోదర వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తాడు. ఈ రోజు కొబ్బరితో చేసిన తీపి పదార్థాలు ఇంకా ఇతర పదార్థాలను గణేశునికి నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజు గణేశుడు ఏకదంత వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఈ రోజు నువ్వులు చక్కెర కలిపిన మిశ్రమము లేదా నువ్వులతో చేసిన లడ్డు మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించాలి. ఏడవ రోజు వక్రతుండ వినాయకుడిగా గణేశుడు కనిపిస్తాడు.
అది మార్కెట్లో ఈజీగా మనకి అవైలబుల్గా ఉంటుందండి. అండ్ తొమ్మిదవ రోజు ధూమ్రవర్ణ వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తాడు. ఈ రోజున నెయ్యితో చేసిన అప్పాలను గణేశునికి సమర్పించాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా
మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.